Hi guys, welcome back to my channel A-Square in London. ఇవాళ స్పెషల్ ఏంటంటే బోన్లెస్ చికెన్ కర్రీ మా అమ్మ స్టైల్లో చేస్తున్నా. సో ఫస్ట్గా ఇక్కడ ఏంటంటే చికెన్ కట్ చేసి పెట్టుకొని, నెక్స్ట్ ఇక్కడ నేనైతే ఆనియన్స్ 2 ఆనియన్స్ స్మాల్ సైజ్ తీసుకొని చాప్ చేసుకున్నాను అనమాట. సో కంప్లీట్గా చాప్ అయిపోయాక కొంచెం ఆయిల్ వేసి ఆనియన్ బాగా ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం మసాలా పెట్టుకుందాం చికెన్కి అనమాట. ఫస్ట్ ఇక్కడ మీ స్పైసీకి తగ్గట్టు మీరు మసాలా అనేది ఒక్కొక్కటి యాడ్ చేసుకోండి. సో నేనైతే స్పైసీగా చేస్తున్నాను కాబట్టి ఇక్కడ 2 టీ స్పూన్స్ ఆఫ్ కారం అండ్ కొంచెం జీరా పౌడర్, ధనియా పౌడర్, పసుపు, గరం మసాలా. మీకు ఆప్షనల్ చికెన్ కర్రీ మసాలా కానీ చికెన్ మసాలా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ని ఇంకా బాగా ఇస్తుంది. బట్ నేనైతే హోమ్ మేడ్ గరం మసాలా వేస్తున్నా కాబట్టి ఇవన్నీ not required అనమాట. సో ఇవన్నీ కొద్ది కొద్దిగా యాడ్ చేసి మనకేంటంటే ఇదే టైంలో మనం కొంచెం lemon at the same time పెరుగు, ఈ రెండు యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. మ్యారినేషన్ బాగా పడితే మనకి చికెన్ అనేది తొందరగా బాగా కుక్ అవుతుంది. అండ్ బోన్లెస్ కాబట్టి మనకి చాలా తొందరగా అయిపోద్ది అనమాట, టైం సేవ్ అవుతుంది. ఈ టైంలో నేను జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను.
ఆనియన్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ స్లోగా ఫ్రై చేద్దాం. ఇదే టైంలో కొంచెం మిర్చి కూడా యాడ్ చేస్తే, మనం మిర్చి కూడా ఏంటంటే నేనైతే నా స్పైసీకి తగ్గట్టు మిర్చి యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొంచెం గార్నిష్ కోసం కొరియాండర్ అండ్ 2 టమాటాస్ అయితే నేను యాడ్ చేస్తున్నాను కర్రీలో. ఎందుకంటే ఇది బోన్లెస్ చికెన్ కాబట్టి మనకి ఎక్కువ కూడా అవసరం ఉండదు. సో టమాటాస్ చక్కగా కట్ చేసి కొంచెం ఫ్రై చేస్తున్నాను. సో ఈ ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి తొందరగా కుక్ అవుతుందని మీలో ఎంతమందికి ఈ టిప్ తెలుసు? తెలిస్తే డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇక్కడ చికెన్ అయితే మ్యారినేషన్ బాగా అయితే అయిపోయింది. సో ఇదే టైంలో పైన గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ టమాటోస్ ఏవైతే కొంచెం హాఫ్ కుక్ అయ్యాయో ఇదే టైంలో మ్యారినేషన్ చేసిన చికెన్ ఏదైతే ఉందో అందులో వేసి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఈ మిక్స్ చేసేటప్పుడు ఏంటంటే మనకి వాటర్ అయితే అస్సలు అవసరం లేదు, ఎందుకంటే బోన్లెస్ చికెన్ నార్మల్గా చికెన్లో అయితే చాలా వాటర్ ఉంటుంది. అండ్ that ఇది బోన్లెస్ కాబట్టి మనకి వాటర్ లేకుండా గ్రేవీగా చాలా బాగా వస్తుంది. సో చూసారా, ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలిందో ఇదే టైంలో నేనైతే ఫ్రెష్ కొత్తిమీర అట్ the same time కరివేపాకు యాడ్ చేస్తున్నాను. సో బాగా ఇదే టైంలో దించిన టైంలో వేస్తే స్మెల్ అనేది మనకి చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా బాగుంది. అట్ లాస్ట్లో అయితే నేనైతే వీడియో క్లిప్ అయితే తీయలేదు, పొటాటోస్ కూడా యాడ్ చేశాను. మీరు కూడా అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ బోన్లెస్ చికెన్ కర్రీ నేనైతే రైస్, చపాతీ ఆర్ పరాటాతో కూడా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో చూసారా, ఎప్పుడైతే ఆయిల్ మనకి కంప్లీట్గా పైకి వస్తుందో That means మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో స్లోగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఫుల్లీ కుక్ అయిపోయింది కాబట్టి మిక్స్ చేసేటప్పుడు మనకి ఏంటంటే కర్రీ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్గా ఓవర్ కుక్ కాకుండా స్మాష్ అవ్వకుండా జాగ్రత్తగా కలిపితే మనకి చికెన్ కర్రీ అయితే ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, వాటర్ లేకపోయినప్పటికీ కూడా చాలా థిక్గా అనేది గ్రేవీ వచ్చింది. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉంది కదా. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు కరెక్ట్ అమౌంట్లో మీ స్పైస్కి తగ్గట్టు ఎవ్రీథింగ్ హోమ్ మేడ్, ఇంట్లో ఏవైతే మసాలా ఉంటాయో అవే యాడ్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే Like, share and subscribe.